ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథము 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే నరులు అత్యల్పులు, నరులు అత్యల్పమైన వారు. మొదటి 6 వచనాలు మనం చూస్తే మనిషి జీవితం ఏపాటిదో, ఎంత అల్పమైనదో మనకు కనబడుతుంది. స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధ నొందును. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. నరుని ఆయువు మిక్కిలి అల్పమైనది, కొద్ది దినములే. ఆ కొద్ది దినములలో కూడా మిక్కిలి బాధ అనుభవిస్తాడు. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి కోయబడతాడు. వాడిపోవునంటే కోయబడతాడు. నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. నీడ స్థిరంగా ఉండదు, నీడ నిలకడగా ఉండదు, నీడ కొద్దిసేపటికి కనబడకపోతుంది. మనిషి కూడా అలాగే అంటున్నాడు. 8వ అధ్యాయం 8వ వచనం, మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు. భూమి మీద మన దినములు నీడ వలె ఉన్నవి. 17వ అధ్యాయం 17వ అధ్యాయం 7వ వచనం, నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయను, నా అవయవములన్నీ నీడవలే ఆయను.
యెషయా గ్రంథం 40వ అధ్యాయం 6-7 వచనాలు. ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందం గడ్డి పువ్వు లాంటిది. గడ్డి ఎండిపోద్ది, పువ్వులు వాడిపోతాయి. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే అంటున్నాడు. మనిషి కూడా అంతే. స్త్రీ కనిన నరుడు శుద్ధుడు కాదు. స్త్రీ కనిన నరుడు శుద్ధుడు కాదు. యోబు గ్రంథం 15వ అధ్యాయం 14వ వచనం. శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు అంటాడు. 25వ అధ్యాయం చూస్తే 4వ వచనం. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు అంటున్నాడు. అట్టివాని యందు నీవు కనుదృష్టి ఉంచావేంటి అంటున్నాడు. 3వ వచనం చదివితే మన భాగంలో, అట్టివాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించి ఉన్నావు. అలాంటి వాని మీద నా మీద కనుదృష్టి ఉంచావేంటయ్యా, నన్ను తీర్పులోనికి తెచ్చేవేంటయ్యా అంటున్నాడు. క్షణకాలమందు ఉండేటువంటి ఈ మనిషి మీద ఎందుకు నీకెంత కాఠిన్యం అంటున్నాడు. ఇలాంటి అత్యల్పుణ్ణి నీవు ఎందుకు శిక్షిస్తున్నావు అంటాడు. 7వ అధ్యాయం 17వ వచనం, మనుషుడు ఏపాటివాడు, అతన్ని ఘనపరచనేలా, అతని మీద నీవు మనసు నిలపనేలా అంటాడు. అలాంటి అత్యల్పుణ్ణి ఎందుకు శిక్షిస్తున్నావని యోబు ఆశ్చర్యపోతున్నాడు. ఇంకా 4వ వచనంలో చూస్తే, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగని ఎవడునూ పుట్టనేరడు అంటాడు. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంతో మేలు కదా అంటాడు. 15వ అధ్యాయం 14వ వచనం చదివితే, శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు అంటాడు. కీర్తన 51లో మనం చదువుతాం, 51:5, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అంటాడు. మనిషి బలహీనుడు, పాపి. పాపిలో నుండి పాపము లేని పవిత్రుడు పుట్టలేడు. అపరిశుద్ధత కలిగిన వాణిని పరిశుద్ధంగా మార్చగలిగిన వాడు ఎవడు? ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే, అలాగూ మార్చగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10-11 వచనాలు. దొంగలైనను, 9వ వచనం నుంచి చదువుదాం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారనైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఒకప్పుడు మనం అలాంటి వాళ్ళమే.
ఎలాంటి వాళ్ళం? అన్యాయస్తులం, జారులు, విగ్రహారధికులం, వ్యభిచారులం, ఆడంగితనం కలిగిన వారు కొంతమంది, పురుష సంయోగులు, దొంగలు, లోభులు, త్రాగుబోతులు, దోషకులు, దోచుకునేవారు. ఇలాంటి లక్షణాలు అన్నీ కలిగి ఉండకపోయినా కొన్ని లక్షణాలు మనలో ఉండేవి. అయితే ఇక్కడ 11వ వచనంలో అంటారు, మీలో కొందరు అట్టివారై ఉన్నారు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. కడగబడ్డారు, పరిశుద్ధపరచబడ్డారు, నీతిమంతులుగా తీర్చబడ్డారు. అపరిశుద్ధత కలిగిన మానవుణ్ణి పరిశుద్ధుడుగా మార్చగలిగిన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన పంపించిన పరిశుద్ధాత్ముడు. ఇంకా మనం చూస్తే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. యేసుక్రీస్తు రక్తము చేత యేసుక్రీస్తు శరీరము మన కొరకు అర్పించబడుట చేత. 13వ అధ్యాయం 12వ వచనం, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెను. యేసుక్రీస్తు రక్తము, ఆయన శరీరము, ఆయన పరిశుద్ధాత్ముడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం మనం చదివితే, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనం విడిపించిన వానికి మహిమ ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ పాపి అయిన మనుషుణ్ణి పరిశుద్ధపరచగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంకా పరిశుద్ధాత్ముడు, ఆయన రక్తము, ఆయన శరీరము. ఇంకా యోహాను సువార్త 15:3 ప్రకారం ఆయన వాక్యము, నేను చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు అంటారు వాక్యము. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనంలో చదివితే, 27వ వచనంలో అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. కాబట్టి పరిశుద్ధపరిచేవాడు ఆయన. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే, మన భాగంలో 4వ వచనం మనం చూస్తే, 5, 6 వచనాలు మనం చూస్తే, నరుల ఆయుష్కాలమునకు పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉంది. మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. కూలి వారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించే వరకు వారు విశ్రమమునందునట్లు వారి వైపు చూడకపోయింది. నరులు ఎంతకాలము జీవించేది నీవే నియమించావు. నరుని ఆయుష్కాలమునకు పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలుసు అంటారు. 7వ అధ్యాయం యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా, వారి దినములు కూలివాని దినముల వంటివి కావా అంటారు. కీర్తనకారుడు 39వ కీర్తనలో 39వ కీర్తన 4వ వచనాన్ని మనం చదివితే, యెహోవా నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రయాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కూర్చున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుష్యులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకుందరు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ఇంకా అపోస్తల కార్యములు 17వ అధ్యాయం చదివితే, అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందరేమో అని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
మనం ఎంతకాలం జీవించేది ఆయన నియమించాడు. అలాంటి నరునికి ఏ విధమైనటువంటి శోధనలు లేకుండా వదిలేయకూడదా అని యోబు అడుగుతున్నాడు. దేవుడు మితులకు అతీతుడు, మనిషి మితులకు లోనైనవాడు. దేవుడు గీసిన గీత మనుష్యుడు దాటలేడు. కూలివానిలాగా మనము మనకు నియమించబడినటువంటి పనిని ముగించే వరకు దేవవారికి కొంత విశ్రాంతిని అనుగ్రహించు అని యోబు ప్రభువుని అడుగుతున్నాడు. ఇంకా 7వ వచనం నుంచి మనం చూస్తే, 7వ వచనం నుంచి అన్నిటికీ అంతము మరణమే అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. 7 నుంచి 12 వరకు అన్నిటికీ అంతము మరణం. 7వ వచనంలో వృక్షం నరకబడితే అది తిరిగి చిగుర్చునని దానికి లేత కొమ్మలు వేయనని నమ్మకం ఉంది. నీటి వాసన మాత్రము, అంటే 9వ వచనంలో నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయను. చెట్టు నరకబడి మళ్ళీ చిగురు పెడుతుందనే నమ్మకం. నీటి వాసన తగిలిన వెంటనే మొలక వేస్తుంది. మొద్దు మంటిలో చీకిపోయినా చిగురు పెడుతుంది, మొగ్గలు వేస్తుంది, కొమ్మలు వేస్తుంది, ఫలిస్తుంది అంటున్నాడు. భూమిని గురించి నక్షత్రాల గురించి మాట్లాడడం ద్వారా యోబుకు ప్రకృతిని గురించిన అవగాహన కొంత ఉంది అనే విషయం మనకు తెలుస్తోంది. జంతువులు పక్షులను నేర్చుకోవాల్సింది, వాటి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో జోఫర్కు తెలియజేశాడు. అయితే నరులు మరణమైన తర్వాత కదలకుండా పడి ఉంటారు. 11, 12 వచనాలు చూస్తే, తటాక జలములు ఎట్లు ఇంకిపోవును, నది నీరు ఎట్లు ఎండి హరించిపోవును, అలాగనే నరులు పండుకొని తిరిగి లేవరు. ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు, ఎవ్వరును వారిని నిద్ర లేపజాలరు. మనుషుడు కూడా చనిపోతాడు, తిరిగి లేవడని యోబు చెబుతున్నాడని కొందరు భావిస్తారు. అంటే పునరుత్థానము సంగతి యోబుకు తెలియదేమో అని తలస్తూ ఉంటారు. కానీ యోబు పునరుత్థానాన్ని గురించి మాట్లాడాడు. 19వ అధ్యాయం చూస్తే 25వ వచనం నుంచి 27 వరకు. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో, అంటే శరీరము లేని వాడనే నేను దేవుని చూచెదను. నా మటుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరంద్రియములు కృషించుచున్నవి. ఇక్కడ పునరుత్థానం గురించి మాట్లాడుతున్నాడు. పునరుత్థానం ఉన్నదని యోబు నమ్ముతున్నట్లు చెప్పబడింది. ఇక్కడ ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు అంటున్నాడు. ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు అంటే ఆకాశము గతించిపోయిన తర్వాత మేలుకుంటారనే భావం ఇక్కడ కనబడతాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే, మరియు ధవళమైన సింహాసనమును దాని మీద ఆసీనుడైన ఒకరిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథములందు వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. భూమి ఆకాశములైన సముఖం నుండి పారిపోయాను, ఆకాశం గతించిపోయాను. 21:1 మనం చదువుతాం ప్రకటన గ్రంథం. అంతటా నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోవును, సముద్రమును ఇకను లేదు అంటాడు. అప్పుడు మృతులైన వారందరూ సింహాసనం ఎదుట నిలబడ్డారు. కాబట్టి నరులు లేస్తారు అనేటువంటి భావం ఇక్కడ కనబడతా ఉంది. మృతులైన వారందరూ ఆయన శబ్దం విని బయటకు వస్తారని యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త 5వ అధ్యాయంలో చెప్పారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 28, 29 వచనాలు చూస్తే, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటకు వచ్చేదారు. పాత నిబంధనలో మరుగుపరచబడినటువంటి సంగతులను క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెలుగులోకి తెచ్చారు. దేవుడు తన యొక్క సత్యాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా బయలుపరుస్తూ వచ్చారు. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి ఈ అధ్యాయంలో. మిగిలిన సంగతులు ప్రభు చిత్తం మీద రేపు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.